పచాలి నీవు, పచాలి నీవు, పచాలి నీవు. రా రా రావే దాసి, దాసి వంశు నీవు దయచూసదనే. దాసి వంశు నిన్ను దయచూసదనే నిక్కమున మా పాదం రావే దాసి. పచాలి నీవు, పచాలి నీవు, పచాలి నీవు. రా, ఇటు రమ్ము, ఇటు రమ్ము. దాసి మాకు ఊడిగింపు పనులు చేస్తూ మా తొత్తువై మా కర్ణుడుకుందు. ఇటు రమ్ము.
నన్ను ముందుగా నోడి నిన్నెల్ద నా మీద, నన్ను ముందుగా నోడి నిన్నెల్ద నా మీద, తాను సోలినే నీకు దాసినగుదు, అతను సోలి ఒకరాధీనుడైన పిదప నన్ను సోలెననుట న్యాయమగునే. ఆ ఓరి కులనాశకారి నీచుడా విను, నా పతి ధర్మజుండు ముందు తను సోలి తర్వాత నన్ను సోలినా, లేక నన్ను ముందుగా సోలి తర్వాత తాను సోలి ఉన్నాడా?
ఏమి అన్నావు?
నేను ధర్మవిస్తాను అనుకున్నారా లేక అధర్మవిస్తాను అనుకున్నారా? దుర్మార్గులారా, భ్రష్టులారా?
ఏమి ఏమంటివే కోమలి? నీ పతి జూదమ్మన తాను ఓడి నిన్ను ఓడాడు అంటున్నావా? పతి అంటే అర్థం తెలుసా నీకు? భర్త అంటే అర్థం తెలుసా నీకు? భరించువాడు భర్త. భార్యలో సగ అర్ధాంశం భార్య భర్త, భర్తలో అర్ధాంశం భార్య. హరిశ్చంద్రుడు, సగరుడు, మాంధాత్ర మొదలుగా కలిగినటువంటి సత్యచక్రవర్తుల్లో శ్రేష్ఠుడు హరిశ్చంద్రుడు. భర్త గారికి భార్యను అమ్మి తినేటువంటి అధికారం ఒక్క భర్తకే ఉన్నది.
అయినా నేను పంచమా ఇల్లాలను, ముందు నా పతి ఓడినటువైనా నేను ఎంత మాత్రము దాసిని కాను కాబోను.
తత్కారణంగా అట్లంటే మేము ఒప్పుదుమా?
లేకున్నా నన్ను ముందు ఓడి తర్వాత తాను ఓడి ఉన్నాడా? మిగతా నలుగురికి గాని నేను మీకు దాసిని ఎలా అవుతున్నాను? దుర్మార్గుడా, భ్రష్టుడా.
నీ వాక్కు సాధించు, నీ వాక్ ప్రసంగం సాధించు. హరిశ్చంద్రుడాదిగా కలిగినటువంటి మహానుభావులు ఎందరో తన భార్యను అమ్మి కూడా కౌశికునకు అప్పుగట్టాడు. అదే నెపమ్మిని మమ్మల్ని గెలవలనేటువంటి ఉద్దేశం చేత నీ పతి జూతమ్మని నిన్ను నొట్టాడు, ఓడాడు, సకలం మా వశం చేశాడు. ఆ నేను దాసుని కాదు అంటున్నావేమో. ఈ సంస్థలో ఎందరో పెద్దలు ఉన్నారు. ఏ ఒక్కరైనా నీవు దాసుని కాదు అని మాతో నుడివినా నిన్ను నీ పత్రులను బంధ విముక్తులు భావిస్తున్నా. విచారించవే పాంచాలి.
ఓ భీష్మాచార్య, ఓ ద్రోణాచార్య, ఓ సభలో ఉన్నటువంటి పెద్దలారా, నేను వీరికి దాసిని ఎలా అవుతున్నాను? ఒక్కరును నోరు మెదుపుకునే ఉన్నారే. ఓ సభాసదులారా, యో పెద్దలారా, భూసురోత్తములారా, బుధజనులారా, రాజేంద్రులారా, ధర్మ ప్రభువులారా, నేను చెప్పేద వినుముక్క నీతి వాక్యము వినుడి. ధర్మసుతుంటు విటుల జూదమునా అనుసరించినది మొదలు దాసోలెనా లేక నన్ను సోలినాడేమో, కాలవశంబు దాటంగలేక సోలినాడేమో ధర్మసుతుండుగానా దాసినే మీకౌటా ధర్మంబు కాదు. దాసి పెట్టక నన్ను కాపాడవలయో కృష్ణ. ఓ భీష్మాచార్య, ఓ ద్రోణాచార్య, ఓ సభలో ఉన్నటువంటి పెద్దలారా, పాంచాలి ధర్మ ఉచిత అధర్మ ఉచిత కాదు నేను ఈ దుర్మార్గులకు నీతి బోధింపుకునే కృష్ణ. దీనబాంధవా, ఇది ధర్మమా స్వామి?
హే ద్రౌపది, ఎవరైనా నీ ప్రశ్నకు ప్రత్యుత్తరమున సంగేరారా?
దుర్మార్గులతో ఎవ్వరు మాట్లాడరన్నా.
కాదు కాదు. విరాజవనిలోన విరాజవనిలోన కొరవేని వలయు పురుషి ఓ కొరవేని వలయు పురుషు రాజా. ఆ ఆ ఆ వీరుడు గంభీరుడు రణ సూరుడు ఈ రాజేయుడు. వీరుడు గంభీరుడు రణ సూరుడు ఈ రాజేయుడు.
కీర్తి గంభీరుడు రణసూరుడు ఈరాజేయుడు అంగరాజు అతి ఘనుడు అతని కోరు కొనవే సుందరి లేక నన్ను కోరు కొనవే సుందరి ఈ రాజా. ఆ ఆ ఆ హే ద్రౌపది, మా ఆరవ కర్తగా నా కర్ణుని కోరుకో.
కర్ణుండి నన్ను కోరుకోమంటున్నావా?
అవు
నీ భార్య భానుమతి కూడా అవకాశం ఉందన్నా.
అన్నా ఎంతకైనా కావాలి దీనికి.
ఎంత మాట జడియంగనేలనిప్పుడే, ఏయ్ జడియంగనేలనిప్పుడే పరటి నీ హృదయమందు నీ కొండలపై అడియాస విడిచియు. ఇటు రమ్ము, ఇటు రమ్ము, తేరి నాయుడు తొడలపై తొడపై కూర్చుందువులే రామే. పంచాలి నీవు తొడపై కూర్చుందువులే రామే. తొడపై కూర్చొని తలకరి నగముల, తొడపై తొడపై కూర్చొని తలకరి నగముల చిలుక వలె పలుకుతూ పలుకుతూ ఆ వచ్చాలి నీవు, వచ్చాలి నీవు, వచ్చాలి నీవు, వచ్చాలి. నా తొడపై కూర్చొని చిలుక వలె కులుకుతూ తిరుగుదు రమ్ము.
ఓరి పాపాత్మా, చేరి ఈ మాటిని కనుసన చేసి చేరి తొడ మీద కూర్చుండమనుట తీరదగునే.
రమ్ము.
నీ తొడ విరిగి చస్తువు అంత్యమున ఇది నిజమో. ఆ దుష్టుడా దుర్యోధనా విను, నీచుడా దుశ్శాసనా విను. వదిన తల్లితో సమానమని కూడా వెరగకుండా ఏ తొడ మీదైతే నన్ను కూర్చుందో రావే అంటున్నావో నీ అంత్యకాలమందు ఆ తొడ విరిగి చస్తావురా దుర్మార్గుడా.
తొడ విరిగిపోయినా నడ విరిగిందా?
సోదరా, ఈవి ఏమన్నది ఈవిడ?
నీ తొడ విరిగి వస్తావంట.
అంత్యకాలంలో మరణాంతకాలం జాతస్య ధ్రువం మృత్యు. పుట్టిన ప్రాణి గిట్టక మానదు, గిట్టిన ప్రాణి పుట్టక మానదు. మనం రామరాజ్యంగా సుపరిపాలన అందిస్తున్నాం. ఎందుకు మాకు కీడు వాటిల్లుతుంది?
సుపరిపాలన అంటే ఇదేనా? తల్లి సమానమైనటువంటి వదినను ఇంకోటి రాజాస్థానమున తొడపైన కూర్చుండమనుట ఎంత మాత్రము ధర్మము?
బిడ్డతో సమానం
ధర్మం
అల్లదిగో అటు చూడు, మీ తల్లి గాంధారీదేవి కూడా ఉన్నది, ఆమెను పిలవచ్చు కదా.
అయితే మమ్మల్ని చూసి చేతులు తట్టి గర్వి ఏనా ఏనా మనం బిడ్డతో సమానం కదా.
సోదరా,
మనం చూసి చేతులు తట్టి పక్క పక్క
నువ్వు నవ్వలేదా?
నవ్వలేదన్నా, లేదన్నా.
ఏయ్ సోదరా, ఇలా కాదు, దీని గర్వం శృతి మించి రాగములు పలుకుతున్నది. దీని గర్వం తగ్గవలి నన్నా. ఆ చెరసాలలో బందీకృతులై ఉన్నటువంటి కవింతేయులను రావించి వారి ముందరనే నిన్ను ఘోరంగా పరాభవించాలి. రే ఎవరెక్కడ? ఆ చెరసాలలో బందీకృతులై ఉన్నటువంటి కవింతేయులు తప్పించండి.
అయినా
అలాగే అలాగే.